జనం కోసమే పుట్టినవాడు, జనహితమై సాగు.
స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ గా శివసేన రెడ్డి గారు మన ముందుకు వచ్చేసారు కాబట్టి ఈ ప్రజారోజు ముందుకు తీసుకెళ్లి మీరు క్రమశిక్షణతో ముందుకు వెళ్లాల్సిన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. యువజన తెలంగాణ రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ గా పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత మొట్టమొదటిసారిగా వనపర్తి జిల్లా హెడ్ క్వార్టర్ వనపర్తి పట్టణంలో విచ్చేసినటువంటి రాష్ట్ర స్వర్ణ కాంగ్రెస్ అధ్యక్షులు, రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేన రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. మన ప్రియతమ శాసనసభ్యులు మేయర్ గారికి స్వాగతం, సుస్వాగతం.
తర్వాత మనం ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ప్రజలకు తీసుకెళ్ళాం. దాంట్లో దాదాపు ఇరవై నాలుగు గంటల మొట్టమొదటి సంతకం రెండు గ్యారంటీలు చేసుకున్నాం. ఒకటి మహిళలకు ఉచితంగా ఆర్టీసీ, దాని తర్వాత రెండోది రాజీవ్ ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలకు, అక్కడి నుంచి కరెక్ట్ వారం నుంచి పది రోజులలో మళ్ళా రెండు గ్యారంటీలు చేసుకున్నాం. ఒకటి గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి, ఇంకోటి రెండు వందల యూనిట్లకు ఫ్రీ కరెంట్. దాని తర్వాత నిన్న కాక మొన్న ఒక నాలుగు రోజుల కిందట తెలంగాణ రాష్ట్రంలో పండుగ చేసుకున్నాం. ఎందుకు చేసుకున్నాం? చారిత్రాత్మక నిర్ణయం. దాదాపు ముప్పై ఒక్క వేల కోట్లతో ఒకటే ఒక్క సంతకంతో తెలంగాణ ఉన్న రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ సంతకం పెట్టి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారంటీ మనం నిలుపుకున్నాం. దాంతో పాటు రైతు భరోసా కూడా ఒకటి ఎక్కడో హైదరాబాద్ లో కూర్చొని నాలుగు గోడల మధ్యలో కాకుండా, క్యాబినెట్ అప్రూవ్ చేసి కాకుండా ప్రతి జిల్లాకి వెళ్ళి అక్కడ రైతుల దగ్గర వాళ్ళ అభిప్రాయం తీసుకొని వాళ్ళ ఏముంది, వాళ్ళకు ఐదు ఎకరాలకు చేయాలన్నా, పది ఎకరాలకు చేయాలన్నా, పంట పండించుకున్న వాళ్ళకి చేయాలన్నా, గుట్టలకు చేయాలన్నా, కొండలకు చేయాలన్నా, ఫామ్ హౌస్లకు చేయాలన్నా అని మన రైతుల అభిప్రాయాన్ని తీసుకొని వాళ్ళ వాళ్ళు ఏం చెప్తారు, ఐదు ఎకరాలకు ఏమంటే ఐదు ఎకరాలకు, పది ఎకరాలకు ఏమంటే పది ఎకరాలకు అందరి అభిప్రాయం తీసుకొచ్చి అతి ముఖ్యమైన ఇంకో గ్యారంటీ రైతులకు ఇచ్చే రైతు భరోసా ఎకరానికి పదిహేను వేలు కూడా వచ్చే నెల పది తారీఖు లోపు అది కూడా మన కాంగ్రెస్ పార్టీ చేయబోతుంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నంటే ఎలక్షన్స్ ఉంటాయి, ఎంపీటీసీ ఎలక్షన్స్ ఉంటాయి, జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఉంటాయి, మున్సిపాలిటీ ఎలక్షన్స్ ఉంటాయి, సింగిల్ విండో ఎలక్షన్స్ ఉంటాయి. కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం, మాట ఇస్తే మాట తప్పదని మనం ప్రజలకు తీసుకుపోయి గల్ల ఎగరేసుకొని మనం కాంగ్రెస్ కార్యకర్తలు తిరగాలి. మనందరికీ మీ ఎవ్వరికి పది సంవత్సరాలు కష్టపడ్డారు, పది సంవత్సరాలు ఇబ్బంది పడ్డారు. గడిచిన ఏడు సంవత్సరాల నుంచి మనం సమాజంలో గల్ల ఎగరేసుకొని తిరిగే దాంట్లో మమ్మల్ని ఓట్లేసి మమ్మల్ని గెలిపించినందుకు, మేమందరం రేవంత్ రెడ్డిని గెలిపించినందుకు, మన స్పోర్ట్స్ చైర్మన్ వచ్చిన మేమందరం మీ వెంట ఉంటాం, మీకు అండగా ఉంటాం. మీరు ప్రశాంతంగా బరాబర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తే మీ ఎంబడి ఉండే బాధ్యత, మీకు కాలుకు ముళ్ళు ముళ్ళు గుచ్చుకున్న తీసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది, మేము తీసుకుంటాం. కాబట్టి మీరందరూ ప్రశాంతంగా ఉండాలి. కొన్ని పదవులు కొంతమందికి ముందు వస్తాయి, కొంతమందికి వెనక్కి వస్తాయి, అందరికి వస్తాయి. ఇప్పుడు యూత్ కాంగ్రెస్ ఎలక్షన్లు కూడా స్టార్ట్ అయినాయి. అందులో కూడా మన అధికార పార్టీ మన రేవంత్ రెడ్డి గారు మన ఎవరిని చెప్తే వాళ్ళని గెలిపించాల్సి ఉంటుంది. దాంతో పాటు మన దాంతో పాటు మన నియోజకవర్గంలో అంతకుముందు కొంతమంది సన్యాసులు మైండ్ దొబ్బింది, వాళ్ళకి ఓడిపోయిన భ్రమలు ఇంకా ఉన్నారు. ఒక్క ఆరు నెలలకు రెండు సీజన్లు వస్తాయి, రెండు సీజన్లలో రైతు బంధు ఏదంటారు, రైతు భరోసా ఏదంటారు, అదంటే ఇదంటారు ఇదంటారు, ఎందుకంటే వాళ్ళ మైండ్ దొబ్బింది. మేము చెప్తున్నాం మీకు, ఓ ఆరు నెలలకు రెండు సీజన్లు రావు. కాంగ్రెస్ పార్టీ వచ్చి ఏడు నెలలే వచ్చింది. ఫస్ట్ సీజన్ ఆల్రెడీ డబ్బులు వేసినాం, సెకండ్ సీజన్ కు రైతులకు కూడా డబ్బులు వేయబోతున్నాం.
ఈ రోజు అసెంబ్లీలో ఈ రోజు కానీ రేపు బడ్జెట్ పెట్టిన తర్వాత ఇక్కడ ఉన్న యువకులకు, తెలంగాణ ఉన్న యువకులకు యాభై వేలతో మనం ఇచ్చిన కమిట్మెంట్ ప్రకారం జాబ్ క్యాలెండర్ కూడా రేపు ఎల్లుండి మన కాంగ్రెస్ పార్టీ చేయబోతుంది. ఇట్లా అన్ని మనం ఇచ్చిన ప్రతి గ్యారంటీ మనం చేయబోతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని మమ్మల్ని అందరినీ గుండెలు పెట్టుకొని చూసుకునే బాధ్యత ప్రజలది. ప్రజలకు ఏం కావాలో చేయాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీకి మీరు గెలిపించిన మీరు మాది. కాబట్టి ఇంకోటి, నిన్న కేంద్ర బడ్జెట్ అయింది. జరిగిన ఎన్నికల్లో పది సంవత్సరాలు దుర్మార్గపు పాలన, అక్కడ కేసీఆర్, ఇక్కడ ఇంకోడు, వాళ్ళందరి వాళ్ళందరూ మనం ఎంత ఇబ్బంది పెట్టిందో కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ కార్యకర్తలను వాళ్ళందరినీ తలదన్నే విధంగా చేయి గుర్తు మీద గుద్దులో గుద్దితే మా మమ్మల్ని అసెంబ్లీకి పంపిస్తే అక్కడ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మన యువజన కాంగ్రెస్ నాయకుడు, రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షులు శివసేన రెడ్డి గారు పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కోసం అన్ని జైల్లో పోయి ధర్నా చేసి, రస్తారోకాలు చేసి అవన్నీ కష్టానికి తగ్గ ఫలితం ఇస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ అన్న ఆధ్వర్యంలో రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ గా నియమించిన సందర్భంగా ఫస్ట్ రేవంత్ అన్నకు మనందరం చప్పట్లతో స్వాగతం చెప్పాలి. మొట్టమొదటిసారిగా వాళ్ళ సొంత గ్రామం పెద్దగూడ వెళ్ళి అక్కడ నుంచి వనపర్తి పట్టణానికి వచ్చినప్పుడు మీరందరూ కాంగ్రెస్ పార్టీ పెద్దలు, కాంగ్రెస్ పార్టీ యువకులు, కాంగ్రెస్ పార్టీ మహిళలు, కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ పెద్ద ఎత్తున స్వాగతం పలికినందుకు వనపర్తి నియోజకవర్గ ప్రజలందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో నాతో పాటు వేదిక మీద ఉన్న గౌరవ స్పోర్ట్స్ చైర్మన్ శివసేన రెడ్డి గారు మరియు మార్కెట్ చైర్మన్ శ్రీనివాస్ గౌడ్ గారు, మున్సిపల్ చైర్మన్ మహేష్ గారు, మున్సిపల్ వైస్ చైర్మన్ పాలనాటి కృష్ణ గారు, పిసిసి ప్రతినిధి అన్న శంకర్ ప్రసాద్ గారు, మిగతా మాజీ ఎంపీపీ శంకర్ నాయక్ గారు, రవి గారు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్ గారు, మిగతా వేదిక మీద ఉన్న పెద్దలందరూ, ఇటుపక్క ఉన్న పెద్దలందరూ, స్థానిక కౌన్సిలర్, వనపర్తికి సంబంధించిన అందరు కౌన్సిలర్స్, వేదిక మీద ఉన్న అందరు పెద్దలు, అందరూ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు, గ్రామ కమిటీ అధ్యక్షులు, యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు, ఎన్ఎస్ఐ అధ్యక్షులు, ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ, పత్రికా మిత్రులకు, మిగతా స్పోర్ట్స్ అధికారులు కూడా వచ్చినట్టున్నారు జిల్లా నుంచి, రాష్ట్రం నుంచి వాళ్ళకు, మిగతా ప్రెస్ మిత్రులకు, మిగతా అందరికీ మళ్ళొకసారి శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ, పోలవరానికి డబ్బులు ఇస్తారు, మన పాలమూరు రంగారెడ్డికి ఇవ్వరు. ఇట్లా ప్రతి దాంట్లో అన్యాయం చేసిన పార్టీని మనం నామరూపాలు లేకుండా చేయాల్సిన అవసరం ఉంటుంది. దాంతో పాటు చాలా లేట్ అయింది కాబట్టి ఇంకొక మనం గుడిపల్లి పోయి వాటర్ ఇస్తారు కాబట్టి మళ్ళీ తర్వాత రోజుల్లో మాట్లాడుకుందాం. ఈరోజు ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన వనపర్తి బిడ్డ, వనపర్తి యువజన బిడ్డ, రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేన రెడ్డి గారికి నా రిక్వెస్ట్ ఏంటంటే వనపర్తికి ఇక్కడ నుంచి ప్రకటించాలని రిక్వెస్ట్ చేస్తున్న వనపర్తికి ఒకటి స్పోర్ట్స్ స్కూల్ ఇవ్వాలని కోరుకుంటున్నా. అట్లనే పాలిటెక్నిక్ గ్రౌండ్ లో చాలా రోజులు ఎలక్షన్ల ముందర మేము వాకింగ్ చేసినప్పుడు అక్కడ వాకర్స్ కమిటీ ఉంటది, వాకర్స్ ఉంటారు, అందరు పెద్ద మనుషులు ఉంటారు, చాలా హిస్టారికల్ పాలిటెక్నిక్ ఉంది కాబట్టి అక్కడ walking track, synthetic walking track దానికి కూడా దాదాపు తొమ్మిది కోట్లు అవుతుంది, అది కూడా శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నా. దాంతో పాటు అన్ని మండల కేంద్రాల్లో స్టేడియాలు, అన్ని గ్రామాలకు, అన్ని వార్డులకు, రెండు మున్సిపాలిటీలకు స్పోర్ట్స్ కిట్స్ అన్ని ఆయన చేతుల్లో ఉంటాయి కాబట్టి దాదాపు ముప్పై నుంచి నలభై కోట్లు వనపర్తి నియోజకవర్గానికి ఫస్ట్ ప్రయారిటీ కింద ఇవ్వాలని ఆయన కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ మళ్ళొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు. జై కాంగ్రెస్.
తప్పకుండా ఎమ్మెల్యే గారు ఇందాక చెప్పినటువంటి ఏవైతే ఇక్కడ స్కూల్, తెలంగాణలో ఉన్న స్కూళ్ళు మూడే మూడు స్కూళ్ళు ఉన్నాయి. ఒకటి హకీంపేటలో ఉంది, రెండు కరీంనగర్లో ఉన్నాయి, మూడు ఆదిలాబాద్లో ఉంది. ఈ చుట్టుముట్టు ప్రాంతాల పిల్లలు చేసుకుందాం. ఎక్కడెక్కడైతే ఇప్పుడు క్రీడా ప్రాంగణాలు ఉన్నాయో వాటన్నింటినీ డెవలప్ చేసుకుందాం. ఆ తర్వాత కొత్త స్టేడియాలకు పోదాం. ఆల్రెడీ అన్ని జిల్లాలకు కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర ఒక ఫైల్ పెట్టడం జరిగింది. ప్రతి జిల్లాకు స్పోర్ట్స్ కు మినిమం యాభై ఎకరాలు కేటాయించాలని చెప్పేసి. ఈ రోజు వరకు స్పోర్ట్స్ కు ల్యాండ్ ప్రాబ్లం ఉండే, ఆ ప్రాబ్లం లేకుండా చేసే బాధ్యత కూడా తప్పకుండా మేము తీసుకుంటాం. రాబోయే రోజుల్లో తెలంగాణ ఈ రోజు ఇరవై మూడో ప్లేస్ లో ఉంది, నెంబర్ వన్ కి తెలంగాణ తీసుకొచ్చే విధంగా మీ అందరి సపోర్ట్తో తప్పకుండా తీసుకుంటాం. మీ అందరికీ తెలుసు. దాంతోపాటు నేను ఒక మామూలు సామాన్య ఒక కార్యకర్త కొడుకు నుంచి ఈ స్థాయి వరకు వచ్చిన వ్యక్తిని. నేను రాజకీయాలలో సున్నా నుంచి జీవితం మొదలుపెట్టి ఈ స్థాయికి వచ్చిన వాడిని. ప్రతి ఒక్క కార్యకర్త కష్టము నాకు తెలుసు, బాధలు నాకు తెలుసు. లోపల బొక్కల బనియన్ వేసుకొని పైకి ఖద్దరు సొక్కా పెట్టుకుని నవ్వుకున్నటువంటి ఎంతో మంది బాధలు నాకు తెలుసు. దయచేసి ఎవరు అదే పడాల్సిన అవసరం లేదు. పదేళ్ళు మీరు పడ్డ కష్టం, పదేళ్ళు మీరు పడ్డ శ్రమ ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకున్నాం. రాబోయే రోజుల్లో సందర్భాన్ని బట్టి ఖచ్చితంగా వాళ్ళందరికీ అవకాశం కల్పించే బాధ్యత మేము తీసుకుంటాము. దాని గురించి ఎవరు అదే పడాల్సిన అవసరం లేదని మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాం. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీని కానీ అదేవిధంగా కార్యకర్తలను కానీ ఏదైనా ఉద్దేశపూర్వకంగా ఏదైనా చేయాలనుకున్నా ఆ విషయాలు కూడా నా దృష్టిలో ఉన్నాయి. ఎవరు దాని గురించి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. నవ్వుకుంటూ మాట్లాడి ఎన్నుపోటు పొడిచే వెధవలు కూడా ఉన్నారు, అది కూడా నాకు తెలుసు. సందర్భం వచ్చినప్పుడు ఎవరో తాట తీయాలో నాకు తెలుసు, ఎవరెవరిని నెత్తిన పెట్టుకోవాలో కూడా నాకు తెలుసు. దయచేసి కరడు కట్టిన కాంగ్రెస్ కార్యకర్తలందరినీ కాపాడుకుంటామని చెప్పి అందరికీ మాటిస్తూ, ఏనాడు ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది జరిగినా నేను ఫోన్ ఎత్తలేకపోవచ్చు కొన్ని కొన్ని సందర్భాల్లో. ఎందుకంటే ఈ ఉదయం నుంచి రాత్రి వరకు కంటిన్యూగా మీటింగ్స్లోనే ఉంటాయి. ఫోన్ ఎత్తకపో కంటిన్యూగా మీరు మీరు ఎవరు అనేది జనరల్గా కాదు, మీరు ఫోన్ చేసారనుకోండి, ఒక టెక్స్ట్ మెసేజ్ పెట్టండి. మళ్ళా చెప్తున్నా, వాట్సాప్ కాదు, టెక్స్ట్ మెసేజ్ పెట్టండి. అన్న సో సో ఇది ఇది నా ప్రాబ్లం. పావు గంటలో నా నుంచి ఫోన్ వస్తుంది, నా పిఏ నుంచి ఫోన్ వస్తుంది, లేకపోతే మీ సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య తీరైనా తీరడానికి ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య కంప్లీట్ అయినా అయిపోతుంది. కాబట్టి కొన్ని బిజీ బిజీగా ఉన్నప్పుడు దయచేసి ఎవరు అధైర్యపడకండి. మొట్టమొదట నా గ్రామం పెద్దగూడెం, ఆ తర్వాత నా మండలం, ఆ తర్వాత నా తాలూకా వనపర్తి, తర్వాత నా జిల్లా, తర్వాతనే రాష్ట్రం. మీ అందరికీ మాటిస్తున్నా, మీ అందరి తర్వాతనే రాష్ట్ర వ్యవస్థలో ఉండగాని మొట్టమొదటి భాగం, మొట్టమొదటి సింహభాగం ఎక్కడున్నా వనపర్తిలో చేతులెత్తండి, లోపల బయట లోపల పిలుచుకునే బాధ్యత తీసుకునే నిర్ణయం నాదని చెప్పి అందరికీ మాటిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్, జై భారత్. నేషనల్కి వెళ్ళాల్సినటువంటి ప్లేయర్లు ఉన్నారు, ఒకప్పుడు నేషనల్ వెళ్ళిన ప్లేయర్లు ఉన్నారు. అటువంటి హాకీ అకాడమీ ఆ విద్యార్థులు ఎవరైతే హాకీ అభిమానులు ఉన్నారో ఆ పిల్లలందరికీ కూడా వాళ్ళందరికీ మాటిస్తున్నాం. అదే కోచ్లకు కూడా చెప్తున్నాం, దశాబ్దాలుగా మీకు ఉన్నటువంటి సమస్య టర్ఫ్ గ్రౌండ్ కావాలని తెలుసు. ఖచ్చితంగా ఒక మూడు నెలల దాంతోపాటు వనపర్తి నియోజకవర్గానికి ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం తర్వాత నెక్స్ట్ స్పోర్ట్స్ ఏదైనా వస్తుందంటే వనపర్తికే వస్తుందని కూడా మీ అందరికీ చెప్తాను. ఇప్పటివరకు చరిత్రలో ఇంతకుముందు పదేళ్లలో ఏ రోజు కూడా స్పోర్ట్స్ అంత బడ్జెట్ పెట్టినంత బడ్జెట్ ఈసారి పెట్టించాం. అది కేవలం తెలంగాణలో మళ్ళీ స్పోర్ట్స్ ను పెద్ద ఎత్తున విద్యార్థులను మళ్ళీ తయారు చేయాలి, దేశానికి తెలంగాణ నుంచే విద్యార్థులను తయారు చేయాల్సిన బాధ్యత ఈరోజు మన మీద ఉందని చెప్పి అందరికీ తెలియజేస్తూ, అన్ని విషయాలలో కూడా విద్యారంగంలో కానీ స్పోర్ట్స్ రంగంలో కానీ ప్రతి దాంట్లో కూడా చాలా మంది విద్యార్థులు ఈ కాలంలో తాగుడుకు, మత్తుకు ఇటువంటి వాటికి అడిక్ట్ అయ్యే పరిస్థితి కనబడుతుంది. సాయంత్రం ఆరు కాగానే వైన్ షాప్ అన్నారు. ఇందాక వస్తుంటే మున్సిపల్ చైర్మన్ గారు పక్కన అదే చెప్తాను, మొత్తం వైన్ షాప్లే కనబడుతుంది రోడ్డు పంట. మత్తుకు ఏదైతే బానిసం కాకుండా ఒకవేళ వీళ్ళందరినీ ఆటలపై మనం శ్రద్ధ చేయించగలిగితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో హెల్తీగా ప్రతి ఒక్కరు, అప్పట్లో ఉండే వాళ్ళు ఎనభై ఏళ్ళు బతుకుతున్నారు చూడు, ఇప్పుడున్న పిల్లలు ఎన్ని రోజులు ఉన్నారో నాకే అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. గత ప్రభుత్వం పది సంవత్సరాల్లో స్పోర్ట్స్ కానీ విద్య కానీ అందరినీ దూరం చేసి కేవలం మత్తుకు బానిసం చేసే పరిస్థితి ఏర్పడింది. ఈరోజు వాటన్నింటినీ దూరం చేసి మీరు ఆటలతో ఏ విధంగా ముందుకు పోతారు మీరు చెప్పండి. ఏ గ్రౌండ్స్ కావాలో, ఎటువంటి ఏ క్రైటీరియాలో మీరు ఆడగలుగుతారు? మేము వనపర్తి నుంచి ఛాంపియన్ గా దేశంలో పేరు తీసుకొస్తా అంటే దానికోసం ఎంత దూరమైనా పోవడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా ఏదైతే ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినాడో సింథటిక్ ట్రాక్ కూడా ఎంతో మంది వాకర్స్ రన్నింగ్ చేసే వాళ్ళు చాలా మంది నా దగ్గర ఉన్నారు. అది కూడా వనపర్తికి తీసుకొచ్చే బాధ్యత కూడా తీసుకుంటానని అందరికీ మాట.